హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇవాళ వచ్చేసి నేనైతే ఇంటర్లింక్లో లేటెస్ట్గా అయితే అప్డేట్ అయితే వచ్చింది. సో దాని గురించి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దాం. ఏంటంటే మనకి అప్డేట్ వచ్చేసి ఇప్పటి నుంచి ఇంటర్లింక్లో మనం క్యూఆర్ పేమెంట్స్ అయితే చేసేసేయచ్చు. లైక్ మనం ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి చేస్తున్నాం కదా. సో ఇంకా అలానే మనకైతే ఇప్పటి నుంచి ఇంటర్లింక్ పే లాగా కూడా మనం అయితే వాడేసేయచ్చు. మనం ఇదివరకు మైన్ చేసిన కాయిన్స్ అయితే ఉన్నాయి కదా, సో ఆ మైన్ చేసిన కాయిన్స్ని మనం మనీలా కన్వర్ట్ చేసేసేయచ్చు. లైక్ ఇప్పుడు మనం ఎలా అంటే ఈ కాయిన్స్ని మనం ఇప్పుడు ఒక పలానా షాప్ దగ్గరికి వెళ్ళి మనం స్కాన్ చేసేసి మన దగ్గర ఉన్న కాయిన్స్ మనం మనీలాగా ఇప్పుడు ఆ కాయిన్స్ అనేది మనం కొట్టామనుకోండి ఆ స్కానర్లో, అవి వాళ్ళకి మనీ రూపంలో వెళ్ళిపోతాయి. సో ఇలా అయితే మనకి ఇంటర్లింక్ వాళ్ళు అయితే తీసుకొని అయితే వస్తున్నారు. బట్ ఇదైతే ఇంకా మన ఇండియాలోకి అయితే రాలేదు, కొన్ని మెయిన్ కంట్రీస్లోకి అయితే వచ్చింది. సో అదైతే మాత్రం సో త్వరలో తీసుకుని వస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఓకే, ఇది ఆల్ వరల్డ్ మొత్తం అయితే మనకైతే వర్క్ అనేది అవుతుంది. సో ఓకే, ఇంకా చాలా స్ట్రిక్ట్గా అయితే రూల్స్ అయితే తీసుకుని అయితే వచ్చారు. ఏదైతే ఈ పేమెంట్స్ విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా అయితే రూల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకైతే మాత్రం అండ్ ఓకే, ఇది ఎక్కువ అయితే ఎవరికి యూజ్ అవుతుందంటే ఎవరైతే వరల్డ్ ట్రిప్స్ చేస్తారు కదా, అంటే మాటికి వేరే వేరే దేశాలకు వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళకైతే మాత్రం చాలా బాగా యూజ్ అయిపోతుంది ఇదైతే మాత్రం అసలు. సో ఈ పేమెంట్ ఎలా అవుతుందంటే ఇప్పుడు మీరు అక్కడ ఉన్న స్కానర్ని స్కాన్ చేస్తారు, సో మనీ అయితే కొడతారు, అంటే ఆ కాయిన్స్ని కొడతారు. ఏమవుతుంది, మీ దగ్గర ఉన్న ఆ కాయిన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినమ్మట అవి మనీ లాగా కన్వర్ట్ అయిపోతాయి. అంటే ఇప్పుడు ఏ దేశానికి ఆ దేశం, అంటే ఇప్పుడు అమెరికా ఉంది, అమెరికా డాలర్స్. సో ఇప్పుడు అమెరికాలో ఆ మనీ కొడితే అవి డాలర్స్లా కన్వర్ట్ అయిపోయి వాళ్ళకి వెళ్ళిపోతాయి. సో ఇది అదే మనకి ఇండియాలో ఉంది, ఇండియాలో కొడితే రూపీస్ లాగా వెళ్ళిపోతుంది. సో దాన్నే మనకి బ్లాక్ చైన్ అని అయితే అంటారనమాట. ఇది ఒక మంచి చెప్పొచ్చు, ఒక మంచి ఫ్యూచర్ అని చెప్పొచ్చు మనకైతే మాత్రం. సో ఆ రోజు వరల్డ్ మొత్తం మనం అయితే కొట్టేసేయచ్చు. సో ఎక్కడైనా కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రాసెస్ ఏంటంటే కనెక్ట్, స్కాన్, పేమెంట్ చేసేటమే, ఇంకా అంతే ఏం లేదు. సో ఫస్ట్ మనం అయితే సైన్ అవ్వాలా. ఫస్ట్ మీ అకౌంట్ అయితే మాత్రం మీ క్రిప్టో అకౌంట్ అయితే మీ వాలెట్కి అయితే కనెక్ట్ అయ్యి ఉండాలి. సో అప్పుడు మీరు ఎవరికైతే డబ్బులు కొట్టాలనుకుంటున్నారో వాళ్ళ క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి మీరు పేమెంట్ అయితే చేసేసేయచ్చు. సో ఇది మనకైతే. సో అలా స్కాన్ చేసినప్పుడు ఆ యొక్క ఎవరైతే ఆ స్కానర్ ఉంటుంది కదా, సో ఆ స్కానర్ ఒక ఓనర్ నేము, ఆ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం మనకైతే కనిపిస్తూ ఉంటుంది అన్నమాట మనకైతే మాత్రం. దాన్ని మనకి టైం బాక్స్ అని అంటారు. సో ఈ మొత్తం మంచి మంచి ఫ్యూచర్స్ అయితే ఇచ్చారు ఇందులో అయితే మాత్రం. అసలు ఇది ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు ఇంటర్లింక్ వాళ్ళు అయితే మాత్రం.
సో అది మనకైతే మాత్రం అసలు సో చాలా బాగుంది. అండ్ మనకైతే మాత్రం ఇంకా కేవైసీ కూడా అయ్యి ఉండాలి. అండ్ ఇంకోటి మర్చిపోయాను నేను, ఒకవేళ మీ పేమెంట్ చేయాలన్నా కూడా మీ అకౌంట్ అయితే కేవైసీ అయితే అయ్యి ఉండాలి. సో కేవైసీ అవ్వకపోతే మాత్రం మీకు అవ్వదు మీ అకౌంట్ అయితే మాత్రం. అంటే మీరు ఫోన్పేలు లాగా ఇలా ఈ ఇంటర్లింక్ క్యూఆర్ పేమెంట్ అయితే మీరు చేయలేరు అనమాట. సో ఖచ్చితంగా కంపల్సరీ కేవైసీ అయితే చేసి అయితే ఉండాలి. సో ఈ ఇంటర్లింక్డ్ పేమెంట్స్ దగ్గరికి వస్తే మాత్రం సో ఇది మనకైతే మాత్రం వీళ్ళు ఇచ్చిన అప్డేట్ అయితే మాత్రం వీళ్ళు ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు గైస్ మనకైతే మాత్రం అసలు. సో వీళ్ళు డే బై డే చాలా ఇంప్రూవ్ అయితే అవుతున్నారు అసలు. అసలు ఇలానే వీళ్ళు ఇంకా ఇంప్రూవ్ అయ్యి మనకి అవసరమైన తగ్గట్టుగా చేయాలని అనుకుంటున్నాను నేనైతే మాత్రం. సో ఇంకా మనకి ఫ్యూచర్లో చాలా ఇంకా మనకి ఫ్యూచర్స్ అయితే తీసుకుని వస్తాం అనేసి చెప్తున్నారు మనకి ఇంటర్లింక్ వాళ్ళు అయితే మాత్రం. అండ్ ఫస్ట్ మనం ఈ క్యూఆర్ పేమెంట్ ఎలా ఉంటుందో మనం చూద్దాం అసలు. సో అసలు దీని రెస్పాన్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో ఇంకా అది మనకైతే మాత్రం వీడియో అయితే. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అండ్ లేటెస్ట్ వీడియోస్ అయితే మీ మొబైల్లోకి అయితే వస్తాయి. అండ్ అదే guys, I see you next one.